ఎవరిని వాడి కొంతమందిని వాడించేది. We want, we want, we want. బోలో యేసుక్రీస్తు మహారాజుకే. చెప్పండి బాబు, ఎవరు? క్రైస్తవులు అందరూ ఐక్యతగా ఉండాలి.
క్రైస్తవుల ఐక్యత వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత. క్రైస్తవుల ఐక్యత వర్ధిల్లాలి.
We want, we want, we want, we want. క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత. క్రైస్తవులపై దాడులు, క్రైస్తవులపై దాడులు.
We want, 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 we want. క్రైస్తవులపై పోరాటం ఆపాలి.
క్రైస్తవులపై జరుగుతున్న దాడులను, క్రైస్తవులపై జరుగుతున్న దాడులను, క్రైస్తవులపై జరుగుతున్న దాడులను ప్రవీణ్ గారి కుటుంబానికి న్యాయం వెంటనే, ప్రవీణ్ గారి కుటుంబానికి న్యాయం వెంటనే, క్రైస్తవులకు న్యాయం, క్రైస్తవులకు న్యాయం, క్రైస్తవులకు న్యాయం. We want, we want, we want, we want.
దయచేసి ఒక నిమిషం, మన పాస్టర్స్ అందరూ లోపలికి వెళ్ళారు, ఎవరు వెళ్ళకూడదు. వాళ్ళు బయటకు వచ్చేంత వరకు మనం ఇక్కడే నిరసన చేయాలి. దయచేసి ఆ వెళ్తున్న వారు కూడా గమనించాలి, వెళ్ళకూడదు, వెళ్ళకూడదు. మన పాస్టర్లు బయటకు వచ్చేంత వరకు మనం ఇక్కడే పోరాటం చేయాలి.
పాస్టర్ ప్రవీణ్ గారు ఒక మాట అన్నారు, మనిషిని మనిషినిగా చూడమని. దేవుని బిడ్డలారా, మనందరము క్రైస్తవులు కనుక మనకు తెలుసు దేవుని ప్రేమ కనుక ఆయన అన్నట్లు, పాస్టర్ ప్రవీణ్ గారు అన్నట్లు, హిందూ అయినా ముస్లిం అయినా క్రిస్టియన్ అయినా మనిషిని మనిషినిగా చూడటము భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క భారతీయుడు మనిషిని మనిషినిగా చూడవలసిందిగా, అదే విధముగా పాస్టర్ ప్రవీణ్ గారికి న్యాయం జరగాలని త్వరలో ఆ రిపోర్ట్ ఏదైతే ఉందో త్వరగా రావాలని కోరుతూ ప్రవీణ్ గారికి వారి కుటుంబానికి ఆదరణ కలగాలని మనవి చేస్తున్నాం.
We want, we want, we want, we want, we want.
We want, we want. క్రైస్తవులపై దాడులు, క్రైస్తవులపై దాడులు, పాస్టర్స్ పై జరుగుతున్న దాడులను, పాస్టర్స్ పై జరుగుతున్న దాడులను. We want, we want, we want, we want.
యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము పాడాలి. యుద్ధము యెహోవాదే, రాజులు మనకు గట్టిగా సూర్యులు రాజులు మనకెవ్వరు లేరు, సైన్యములకు యెహోవా మన యుద్ధము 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 యెహోవాదే. అపవాది అయిన సాతాను వచ్చిన, అపవాది అయిన సాతాను గోత్రపు సింహమైన యేసయ్యా మేము యెహోవాదే. యుద్ధము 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 యెహోవాదే, రాజులు మనకెవ్వరు లేరు, రాజులు మన గట్టిగా చెప్పు. యెహోవా మన యుద్ధము పాడాలి పాడాలి. యెరికో గోడలు గట్టిగా చెప్పండి. అద్భుత దేవుడు భయమేలా యెహోవాదే. యుద్ధము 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 యెహోవాదే. అపవాది అయిన సాతాను గట్టిగా, అపవాది అయిన సాతాను యూదా గోత్రపు సింహ మన అండ యెహోవాదే. యుద్ధము గట్టిగా పాడదాం. యుద్ధము, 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 గట్టిగా. యుద్ధము యెహోవాదే, యుద్ధము, యుద్ధము యెహోవాదే, యుద్ధము. గట్టిగా చెప్పండి. యెహోవాదే యుద్ధము, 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 యుద్ధము యెహోవాదే, యుద్ధము, యుద్ధము, యుద్ధము. హల్లెలూయా. రెండు చేతులు మేము తెచ్చామన్న వారందరూ రెండు చేతులు పైకెత్తి ఒక్కసారి బిగ్గరగా హల్లెలూయా, హల్లెలూయా. మూడోసారి ముచ్చటగా బిగ్గరగా ఆపకుండా హల్లే. ఇంకా ఇంకా గట్టిగా, ఇంకా గట్టిగా, ఇంకా గట్టిగా, ఇంకా గట్టిగా వినపడాలి, యేసయ్య కనపడాలి. ఇంకోసారి, ఇంకోసారి, ఇంకొకసారి, ఒక్కసారి ప్రవీణ్ గారి కోసం, ఇంకొకసారి ప్రవీణ్ గారి కోసం, మన యేసయ్య కోసం, మన యేసయ్య కోసం. ఒక్క నిమిషం సైలెంట్ ప్లీజ్, ఒక్క నిమిషం సైలెంట్ ప్లీజ్. ప్రతి ఒక్కరు ఒక్క నిమిషం సైలెంట్ ప్లీజ్.
V1, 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 గట్టిగా V1, V1, V1.
We want, we want, we want, we want, we want, we want. క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత. We want, we want, we want. క్రైస్తవుల ఐక్యత.
మంచిది. చక్కగా ఇక్కడ దాకా సహకరించిన మీ అందరికీ నిజంగా ప్రభు పేరిట వందనాలు. పిల్లరా, లోపల మెమరాండం ఇస్తా ఉన్నారు. మనందరం కూడా ఇదే సమన్వయం చక్కగా శాంతియుతంగా జరిగించాము. ఇలాగే మనందరము లాడ్జ్ సెంటర్లో మరొకసారి అక్కడ క్యాండిల్ని అందరూ వెలిగించి ప్రవీణ్ పగడాల గారికి నివాళులు అర్పిద్దాము. దయచేసి ఇలాగే ఉండి చక్కగా శాంతియుతంగా మరలా అక్కడ మనం కలుద్దాం.
దయచేసి గమనించండి, దయచేసి గమనించండి, అందరూ మౌనంగా. దయచేసి గమనించండి. వీలైతే రాగలిగిన వాళ్ళందరూ లాడ్జీ సెంటర్ అంబేద్కర్ విగ్రహం దగ్గర క్యాండిల్ ప్రదర్శన కార్యక్రమం ఉంది. రాగలిగిన వాళ్ళందరూ దయచేసి అక్కడికి వచ్చి ప్రవీణ్ పగడాల గారికి శాంతియుతంగా మన క్యాండిల్ ప్రదర్శన తెలియజేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
యేసయ్య కోరుకున్న శ్రామికులారా, సేవకులారా.
అందరూ వస్తే బాగుంటది, ఒకళ్ళు ఇద్దరు కాదు, రావాలనుకున్న అందరూ వస్తే చాలా బాగుంటది. క్యాండిల్ సర్వీస్ చేద్దాం అక్కడ. దయచేసి ఎవరు వెళ్ళొద్దు ప్లీజ్, ఎవరు వెళ్ళొద్దు. పాస్టర్స్ బయటికి రావాలి కదా, ఒక 5 నిమిషాలు ఉందాం, వచ్చేస్తున్నారు. అందరూ యూనిటీగా ఉండాలి దయచేసి ప్లీజ్. నడుచుకుంటూ వచ్చారు కాబట్టి ఎవరికైనా వాహనాలు ఉంటే ఆ వాహనాల్లో లాడ్జీ సెంటర్ దగ్గరికి రావచ్చు ప్లీజ్. దయచేసి ఉండండి ఇక్కడే.
మా భాగ్యము నీ కొరకై.
దయచేసి గమనించండి, నాయకులైన వారు లోపలికి వెళ్ళారు. దయచేసి గమనించండి, లోపలికి మెమరాండం ఇవ్వడానికి వెళ్ళే బయటకు వస్తారు. వచ్చి ఎస్పీ గారితో ఏం మాట్లాడారు, వారు ఏమి హామీ ఇచ్చారు అనే విషయాన్ని మనం తెలుసుకొని ఇక్కడి నుంచి వెళ్ళాల్సిందిగా కోరుతా ఉన్నాం. దయచేసి వెళ్ళే వాళ్ళందరూ ఆగాలి. మన ఇంతవరకు మన సమిష్టిని చాటుకున్నాం, అందుకు అందరికీ దేవుని పేరిట వందనాలు తెలియజేస్తా ఉన్నాం. బాబు మైక్ సిస్టమ్ ఆపే, పాట ఆపు కొద్దిగా.
బాబు పాట ఆపు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆపు. దయచేసి గమనించండి, నాయకులు లోపలికి వెళ్ళిన నాయకులు బయటకు వస్తున్నారు. పోలీసు వారితో, ఎస్పీ గారితో వారు ఏం చర్చించారు, ఎస్పీ గారు మనకి ఏ హామీ ఇచ్చారు అనే విషయాన్ని వాళ్ళు మనకి తెలియజేస్తారు. అది తెలుసుకొని మనం ఇక్కడ నుంచి బయలుదేరి మరలా లాల్చీ సెంటర్ అంబేద్కర్ విగ్రహం దగ్గర క్యాండిల్ ప్రదర్శనని జరుపుకోవాల్సిందిగా ప్రభు పేరిట మనం చేస్తా ఉన్నాం.
We want, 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 we want.
ఒక పాట పాడుకొని దేవుని నామాన్ని మహిమ.
నా దేశమును, నా భారతదేశమును రక్షింపవా నా యేసయ్యా. నా దేశమును, నా భారతదేశమును రక్షింపవా నా యేసయ్యా. అందరు పాడదాం. నా దేశమును, నా భారతదేశమును రక్షింపవా నా యేసయ్యా. మరొకసారి, నా దేశమును రక్షింపవా నా యేసయ్యా. చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమ స్వరూపి అయిన మా తండ్రి, పరిశుద్ధుడా, కృపా సత్య సంపూర్ణుడా, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. క్రైస్తవులందరూ కలిసి ఐక్యతగా ఈ స్థలమందు చేరి మీ నామములో ప్రార్థించుచు ఉండగానే ఒక గొప్ప విడుదల కార్యము జరుగునుగాకని మేమందరము కలిసి చేస్తున్నటువంటి ఈ ప్రయాస పోరాటము వ్యర్థము కాకుండానట్లుగా క్రైస్తవుల పక్షముగా మీరున్నారని యేసు నామములో నిరూపణ జరుగునుగాకని ప్రార్థిస్తున్నాం తండ్రి, మీకు స్తోత్రాలు. ఆనాడు దావీదు పలికినట్లుగా యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే. గొలియాతు ఓడిపోవునుగాక, శత్రు సమూహము కూలిపోవునుగాక, విరోధులు అణచబడుదురుగాక. దావీదు పక్షమున మీరు ఉన్నట్లుగా, శత్రు సమూహము కనుగొన్నట్లుగా నాయన ఆ దినములలో జరిగిన కార్యాలు ఈ రోజు కూడా జరిగించుటకు నిన్న నేడు నిరంతరం మీరు ఏకరీతిగా ఉన్నారయ్యా. అందుకొరకై మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. శత్రువులను పాదపీఠముగా మారుస్తానన్నారు. నీకు విరోధముగా గుంపు కూడు వారిని నీ పక్షపు వారిగా చేస్తానన్నారు.
మా ప్రియ దైవజనులు నాయన, ఇదిగో ప్రవీణ్ గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం తండ్రి. వారి ఆత్మ పరదేశిలో విశ్రాంతిలో ఉన్నదని మేము నమ్ముతున్నాము నాయన. వారి పక్షంగా తండ్రి ఇదిగో నాయన జరుగుతున్నటువంటి ఈ పోరాటములో నిశ్చయముగా క్రైస్తవ్యము గలవ, క్రైస్తవుల గలవ, న్యాయము జరగ నిజాలు చూపేటట్లుగా సహాయమైన అధికారిగా యేసు స్పందన కలుగునుగాక. యాకోబు నిమిత్తము లాబానును గద్దించినట్లుగా వారి ప్రేరేపించారు. ఆయన ఏ విధము చేత పక్షముగా మీరుండి కార్యం జరిగించమని, జరగబోతున్న కమై ఉండమని యేసు నామములో అడుగుతున్నాము తండ్రి.
Praise the Lord, praise the Lord, hallelujah. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఇక్కడ చేరిన అందరికీ వందనాలు తెలియజేస్తున్నాం. అలాగే గౌరవనీయులు పెద్దలు ఎస్పీ గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి అందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాము. పోలీసు వారందరికీ కూడా వందనాలు. ఇప్పటి వరకు మాకు సహకరించినటువంటి అందరికీ మీకు యేసుక్రీస్తు నామములో గుంటూరు పక్షాన వందనాలు తెలియజేస్తా ఉన్నాం. క్రైస్తవులమైనటువంటి మేము దేవుని సన్నిధిలో ఎంతో ప్రార్థించేవారం, ఇతరుల కొరకు వారి క్షేమం కొరకు ప్రార్థించేటువంటి వారమే తప్ప ఒకరికి అన్యాయం చేసేటువంటి వారము కాదు. ఎందుకు అంటే యేసుక్రీస్తు అడ్వకేట్, ఆయనే మా యొక్క అధిపతి. ఎందుకు అంటే ఆయనే అడ్వకేట్, ఆయనే న్యాయాధిపతి, ఆయనే మా జడ్జి. ఒకవేళ ఈ రోజున కొన్ని పరిస్థితుల్లో మేము ఫెయిల్ అయ్యామనుకుంటే మా పక్షమున నిలబడేవాడు ఒకడున్నాడు, ఆయనే ప్రభు అయిన యేసు క్రీస్తు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యంలో ఏనుందంటే చీకటిలో జరిగించినవి మిద్దెల మీద చాటుతానని దేవుని వాక్యం సెలవిస్తా ఉన్నది. ఈ రోజున ఒకవేళ చీకటిలో జరిగిందని ఎవరికి తెలియదు అనుకున్నప్పటికీ ఒక రోజున వెలుగులోనికి వచ్చే ప్రతి ఒక్కటి వెలుగులోకి వచ్చును గాక. పగడాల గారి ఇంటికి, వారి సంఘానికి, వారి పరిచర్యకు సమాధానము కలుగునుగాక. అలాగే ప్రభుత్వం వారు ఈ విషయాలకి మా యొక్క విన్నపాన్ని విన్నవించి మాకు సమాధానము కలుగ చేయాలని, మా పక్షమున సమాధానం ఇచ్చే ప్రభు అయిన యేసు క్రీస్తు ఉన్నాడని మీకు కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. మా అందరి పక్షాన ప్రభు ఉన్నాడు. అలాగే మరి మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం కాబట్టి మా విన్నపాన్ని విన్నవించి మాకు సమాధానం ఇచ్చి మాకు సహాయం చేయాలని, క్రైస్తవులకు న్యాయం జరిగించాలని, క్రైస్తవుల పక్షాన మీరు కార్యము జరిగించాలని, ఎక్కడా కూడా ముందున్నటువంటి రోజులలో ఈ దాడులు జరగకుండా శాంతియుతంగా జరగాలని ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో గుంటూరులో ఉన్నటువంటి క్రైస్తవ సమాజం పక్షాన నేను మీ అందరికీ విన్నవించుకుంటున్నాను. ఆమేన్.
మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, నిత్య నివాసి అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ పాదములకే వందనాలు నాయన. ఇంతవరకు కూడా ప్రభువా, ఇదిగో తండ్రి, క్రైస్తవులలో ప్రభువా, ఇదిగో దేవ జరుగుచున్నటువంటి ప్రతి ఒక్క దాడి నిమిత్తమై నీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నామయ్యా. ప్రతి ఒక్క చీకటి యేసు నామములో ఇంతటితో లయమైపోవును గాక అని ప్రార్థిస్తాము. ఇదిగో దేవా, క్రైస్తవులకు వ్యతిరేకంగా చెలరేగుతున్నటువంటి దుష్టులను ప్రభా, దుర్మార్గులను, హంతకులను ప్రభా, దూషకులను నాయన, వంచకులను ప్రభా, ఈనాటితో యేసు నామములో దగ్ధమైపోవును గాక. యేసు నామములో ఈ దినముతోనే.